ఆటలో వ్యాపారం ఏంటి? వ్యాపారం డబ్బు ప్రవేశించిందంటే అది జోదం అవుతుంది, అవునా? డబ్బు ప్రవేశించగానే ఏమవుతుంది? అది జోదం. ఈరోజు ఆ బెట్టింగుల పేరట, జోదాల పేరట ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి మీకు తెలుసా? అందులో ఈ మధ్యన యాప్స్ వచ్చాయండి, ఆన్లైన్ యాప్స్ వచ్చి, బెట్టింగ్ యాప్స్ వచ్చేసి ఊరకనే మనకు చూపిస్తాడు ఏంటి, వంద రూపాయలు డిపాజిట్ చేయగానే ఏదో పదివేలు వచ్చి పడిపోయినట్టు. ఎవడేస్తాడు ఊరకనే? <laughs> ఆయన మనం కష్టపడకుండా వచ్చే అన్యాయపు సొమ్ము మనకు అక్కర్లేదండి, అవునా? మనం కష్టార్జితం, ప్రతివాడు కష్టపడి సంపాదించినదే ప్రీతికరం. ఊరకనే వచ్చేది ఎందుకు? నువ్వు కష్టపడాలి కదా. ఈరోజు నువ్వు ఇంత ధనాన్ని తీసుకుంటున్నావంటే, ఏమండి నేను పొద్దున్నే సాయంత్రం కష్టపడ్డానండి, ఇవ్వండి రెండు వేల రూపాయలు, అదే కదా కూలీ అంటారు మీరు. నీ కష్టాన్ని బట్టి తీసుకో, కానీ ఏ పని చేయకుండా ఊరకనే ఇంటి దగ్గర కూర్చొని డబ్బులు రావాలంటే ఎలా వస్తాయి? <laughs> చాలామంది కూర్చొని సంపాదించాలనుకున్నారు. అన్యాయపు సొమ్ము మనకు వద్దండి. తెస్సలోనికలు రాస్తున్న రెండో పత్రిక మూడో అధ్యాయం పదకొండు వచనం, మీలో కొందరు ఏ పని చెయ్యక పరుల జోలికి పోవచ్చు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాం. అట్టివారు నెమ్మదిగా పని చేయుచు సొంతముగా సంపాదించుకుని ఆహారమును భుజించవలెను. నువ్వు తినాలి అంటే నువ్వు తిన్నది నువ్వు కష్టపడి సంపాదించిందై ఉండాలి. కష్టపడి సంపాదించు. మరి నువ్వు కష్టపడి సంపాదిస్తున్నావా? నువ్వు సంపాదించాలి అంటే నువ్వు కష్టపడాలి. నువ్వు మాట్లాడి అలసిపోతున్నావా? లేదా ఎండలో పని చేసి అలసిపోతున్నావా? ఏదైనా పని చేసి నువ్వు అలసిపోతున్నావా? అలా నువ్వు సంపాదించింది న్యాయపు సొమ్ము. అన్యాయంగా తీసుకునేది అన్యాయపు సొమ్ము, అవునా? అన్యాయపు సొమ్ము అన్నాడు కదా దేవుడు. కనుక అన్యాయపు సిరి మనకొద్దు. ఎందుకంటే సిరికున్న లక్షణం ఏంటంటే అన్యాయం చేసేది. ఆఖరి దానికి ఏం పేరు వచ్చేసిందంటే అన్యాయపు సిరి.